నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు north face west corner house అండి. ఇటు సైడ్ వచ్చేసి వెస్ట్ అండి. ఇది ఇదంతా వెస్ట్ సైడ్ భాగము. ఇది జీ ప్లస్ వన్ హౌస్ అండి. కింద డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్ కూడా డబుల్ బెడ్రూమ్ అండి. ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి నార్త్ ఫేస్ అండి. చుట్టూ హౌసెస్ ఏమున్నాయి ఉండొచ్చండి. ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేసి దాంట్లో లైట్లు ఫిట్ చేశారు. ఇక్కడ కూడా చూడండి, మొత్తం పెద్ద టైల్స్ ఎలివేషన్లో ఇచ్చారండి, వరండా ఎలివేషన్లో. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. ఇది మున్సిపల్ వాటర్ కోసం వాటర్ ట్యాంక్ అండి. ఇక్కడ మున్సిపల్ వాటర్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉందండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో వర్క్ నడుస్తుందండి, అందువల్ల గ్రౌండ్ ఫ్లోర్లో మనం వీడియో తీయలేదు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉన్నాయండి. ఇటు స్టెప్స్ వైపు అండి, స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా ఇచ్చారు. ఈ స్టెప్స్కి కూడా చూడండి, స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారండి. స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుందండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఇక్కడ ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లోని బాల్కనీ అండి. డైలీ అయితే వర్క్ నడుస్తుంది. ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో రెడీ టు ఆక్యుపై చేసిస్తారు. ఇక్కడ కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేస్తారండి. ఇదంతా కూడా మనకు బాల్కనీలోని ప్లేస్ అండి ఇదంతా. ఇక్కడ వరండాలోని ఎలివేషన్లో కూడా చూడండి, పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. ఇది నార్త్ ఫేస్ మెయిన్ డోర్ అండి. ఇది ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి ఇదంతా. ఇక్కడ ఫ్లోరింగ్లో చూడండి, మొత్తం కూడా మనకు మార్బుల్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇటు ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారండి. ఎదురుగా వచ్చేది మనకు టీవీ షెల్ఫ్ అండి. ఇది విండోస్, యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇటు రైట్ సైడ్ వచ్చేసి ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్లో లైట్ కూడా ఫిట్ చేశారు. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు పూజ రూము, అదేవిధంగా ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్ అండి ఎదురుగా కనిపించేది. ఇటు సైడ్ వచ్చేసి ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. త్రీ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారండి. కిచెన్లో ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారు. మనకు వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి సబ్జా కూడా అదేవిధంగా షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి.
చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి ఒక డోర్ ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. మొత్తం కూడా టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఈ హౌస్ వచ్చేసి మనకు one thirty three square yards అండి, నూట ముప్పై మూడు గజాలు, జీ ప్లస్ వన్ హౌస్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇంకా డోర్స్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, స్పేషియస్గా ఉంటుంది చూడండి. మనకి ఇది కార్నర్ హౌస్ కాబట్టి వెంటిలేషన్ కూడా ఎక్కువనే ఉంటుంది. షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువనే ఇచ్చారు. టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి. ఇల్లు మొత్తానికి కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూము. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి one thirty three square yards, north west corner house అండి. దీని ప్రైస్ కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. ఇది నార్త్ వెస్ట్ కార్నరు, కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి, పాతది. దాని మీద బిల్డర్ తీసుకొని ఈ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం న్యూగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది డైనింగ్ ఏరియా. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉన్నాయండి. అది టెన్ ఇయర్స్ ఓల్డ్. దాని మీద పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. ఇదంతా పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఈ ఫ్లోర్ అంతా కూడా మొత్తం కొత్తగా కట్టారండి. బిల్డర్ తీసుకొని కిందిది రీసేల్ తీసుకొని ఈ ఫ్లోర్ అంతా కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు టెన్ ఇయర్స్ ఓల్డ్ది. కింద కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉన్నాయండి. ఈ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మాత్రం కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మొత్తం ఓవరాల్గా జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. కార్నర్ హౌస్ అండి, నార్త్ ఫేసింగ్, వెస్ట్ వైపు కార్నర్ అండి. టూ సైడ్స్ కూడా రోడ్స్ ఉన్నాయి. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్. దీని ప్రైస్ వచ్చేసి కోటి పదిహేను లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు ఫోన్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Phone number eight five double zero eight five double two double seven అండి. ఇక్కడ చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి, నాగారం మున్సిపాలిటీ. అన్నీ కూడా ఆన్లైన్ పర్మిషన్సేనండి. రిజిస్ట్రేషన్ హౌస్, పక్కా లోన్ వస్తుంది. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. ఈ స్టెప్స్కి కూడా స్టీల్ రైలింగు, అదేవిధంగా ఫ్లోరింగ్ కూడా గ్రానైట్ ఇచ్చారు. మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. రెయిన్ వాటర్ రాకుండా కూడా స్టెప్స్ మీద మొత్తం స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు టెర్రస్ మీద ప్లేసు. ఇక్కడ కూడా చూడండి డిజైన్ ఇచ్చారు. చుట్టూ కూడా చూడండి హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. ఇదంతా కూడా టెర్రస్ మీద ప్లేసు.
దీని ప్రైస్ వచ్చేసి కోటి పదిహేను లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. One thirty three square yards, north west corner. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఇస్తారండి. మీకు ఇప్పుడు లొకేషన్ కూడా మొత్తం చూపిస్తున్నాను చూడండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటుంది. ఇది నాగారంలో ఉందండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you అండి.